Hi friends, welcome to my YouTube channel Harshanvi Creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉసిరికాయ పులిహోర. ఈ ఉసిరికాయ పులిహోర ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఎప్పుడు నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర చేసుకుంటాం. ఇప్పుడు ఈ వీడియోలో ఉసిరికాయతో పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా అన్నాన్ని మనం కొంచెం పొడి పొడిగా వండి తీసుకోవాలి. ఈ అన్నంలో అన్నానికి సరిపడా అంటే టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నూనె వేసి బాగా కలపాలి. ఇక్కడ నేను 1 గ్లాస్ కంటే కొంచెం ఎక్కువగా రైస్ తీసుకున్నాను. సో ఈ రైస్కి సరిపడా ఉసిరికాయలు అంటే మనం ఒక 5 నుంచి 6 ఉసిరికాయలు అయితే సరిపోతుంది. దీనికోసం ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న ఒక 5 ఉసిరికాయలు అయితే నేను తీసుకున్నాను ఇక్కడ. వీటిని ముందు మంచిగా నీట్గా కడిగి పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. మధ్యలో వచ్చిన గింజని పక్కకు పడేయండి. ఇలాగా అన్ని ఉసిరికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కట్ చేసిన ఉసిరికాయ ముక్కలన్నిటిని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం గరుకుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువగా పేస్ట్లా కాకుండా మధ్యలో మధ్యలో కలుపుతూ కొంచెం బరకగా కొబ్బరి తురుములాగా తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో మనకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక అందులోకి మనం పల్లీలు, ఇవి కాస్త వేడెక్కాక అందులోనే కొంచెం శనగపప్పు వేసి బాగా కలపాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, ఇంకొక టీ స్పూన్ ఆవాలు వేసి బాగా కలపాలి. తర్వాత కొన్ని జీడిపప్పు కూడా వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిరపకాయ ముక్కలు వేయండి, కొద్దిగా కరివేపాకు వేయండి. ఆ తర్వాత ఒక 2 నుంచి 3 ఎండుమిరపకాయలు కూడా వేయండి. ఇందులోనే ఇప్పుడు కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ అయితే టేస్ట్కి చాలా బాగుంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, నచ్చితేనే వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఉసిరికాయ పేస్ట్ని వేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ ఉసిరికాయ పేస్ట్ మొత్తాన్ని ఒక 1 నుంచి 2 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక 1 to 2 minutes అయితే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఉసిరిలో ఉన్న పచ్చితనం అంతా పోయేదాకా మనమైతే ఫ్రై చేయాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి మనం ఉడకబెట్టి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, వైట్ రైస్, ఆ వైట్ రైస్ని ఇందులో వేసి కలపాలి.
ఇప్పుడు ఈ రైస్లోకి ఒక హాఫ్ లెమన్ పిండండి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం నిమ్మకాయ పిండుకున్నాం కదా, సో ఇలా నిమ్మకాయ పిండడం వల్ల మనం ఉసిరిలో ఉన్న వగరుతనం అనేది కొంచెం తగ్గి పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రైస్ మొత్తాన్ని బాగా కలపండి. అంతేనండి, ఉసిరికాయ పులిహోర రెడీ అయినట్టే. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. చాలామంది ఉసిరికాయ తినరు, ఎందుకంటే వగరు వగరుగా ఉంటుంది అని. ఎవరైనా ఉసిరికాయ తినని వాళ్ళకి ఇలా ఉసిరికాయ పులిహోర చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలా చేసుకున్న పులిహోరని మనం సర్వ్ చేసుకొని ఇంకా దేవుడికి కూడా నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా పుల్ల పుల్లగా ఉసిరికాయతో పులిహోర తినాలనిపించినప్పుడు కూడా మనం ఇలా ఉసిరికాయ పులిహోర చేసుకొని తినొచ్చు. ఈ కార్తీక మాసంలో మనకి ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఒకసారి ఇలా నేను చెప్పిన విధంగా ఉసిరికాయ పులిహోర ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.